యేసయ్య నినాదం దెబ్బకు దెబ్బ అనే నినాదం కాదు, దెబ్బకు ప్రేమ అనే నినాదం. నిజంగా మొన్నటి దినాన మా పిల్లలు యవనస్తులు ఒక వీడియో చూపించారు. అమెరికా దేశంలో హతసాక్షిగా మారినటువంటి చార్లీ అనక బ్రదరు, చార్లీ గారి సతీమణి చక్కని వర్తమానం ఇస్తుందండి ప్రపంచానికి. చార్లీ గారి మెమోరియల్ సర్వీస్లో ఒక అద్భుతమైనటువంటి మాట, నా భర్తను ఎవరైతే చంపారో, నా భర్తను ఎవరైతే అతి కిరాతకంగా చంపారో వారిని నేను మనస్ఫూర్తిగా క్షమిస్తున్నానని చెప్పినటువంటి ఆ సిస్టర్ని చూస్తూ ఉంటే నిజంగా ఎంత హ్యాపీ అనిపించిందంటే, ఎంత గొప్ప అద్భుతం కదండి. తన భర్తను, తన పసిబిడ్డలను ఇంకా డాడీ అని పిలిపించుకోలేదు, పసిబిడ్డలు, అతి చిన్న వయసు, ముప్పై ఒక్క సంవత్సరాలు, అతి యవ్వన ప్రాయంలోనే అతి కిరాతకంగా చంపబడినటువంటి వ్యక్తి భార్య చెబుతున్నటువంటి మాట ఏంటిదో తెలుసా? నా భర్తను అతి కిరాతకంగా చంపిన వారిని నేను మనస్ఫూర్తిగా క్షమిస్తున్నాను. ఎంత నిజంగా అండి ప్రియ దేవుని జనాంగమా, ఆ ప్రపంచానికి ఒక మెసేజ్ ఇస్తుంది. నా దేవుడు ప్రేమించే దేవుడు, నా దేవుడు ప్రేమ కలిగినటువంటి దేవుడు, మా దేవుడు మాకు ప్రేమనే నేర్పించాడు, ప్రేమను పంచడమే నేర్పించాడు. ఈరోజు ఎవరిని చూసుకున్నా దెబ్బకు దెబ్బ, దెబ్బకు దెబ్బ అని మాట్లాడుతున్నారే కానీ దెబ్బకు ప్రేమ అనే నినాదాన్ని నేర్పించిన దేవుడు ఒకరే ఒకరు, మేము ప్రకటిస్తున్న నజరేయుడైన యేసుక్రీస్తు దేవుడు. ఈరోజు ప్రియ దేవుని జనాంగమా, ఇంత ప్రేమ కలిగినటువంటి దేవుడు, ఇంత ప్రేమ కలిగినటువంటి దేవుణ్ణి కలిగి ఉన్న మనమందరము కూడా చాలా ధన్యులము. ఈరోజు ప్రియ దేవుని జనాంగమా, ప్రవీణ్ పగడాలయ్య గారిని చంపొచ్చు, చార్లీ గారిని చంపవచ్చు, ఇంకొకరిని చంపవచ్చు, ఇంకొకరిని చంపవచ్చు, కానీ క్రైస్తవ క్రైస్తవ్యాన్ని చంపలేరు, సువార్తని చంపలేరు. సువార్త ఇంకా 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 ఎక్కువైతుంది తప్ప సువార్త తక్కువ కాదండి. దేవుని ప్రేమ ప్రపంచమంతా తెలుసుకుంటుంది ఈరోజు. ఈరోజు ఎంత కఠినాత్ములైనా, అరే ఇంత యవ్వన ప్రాయంలో ఉన్నటువంటి భర్తను చంపేస్తే క్షమిస్తుందా, ఇంత ప్రేమ ఎక్కడిది అని ప్రపంచమంతా మాట్లాడుకునే విధముగా ఆ చార్లీ గారి భార్య మాట్లాడడం ఎంతగానో అద్భుతం అనిపించిందండి. నిజంగా ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, ఆ ప్రేమ, ఆ ఆప్యాయత యేసు ప్రభు దగ్గరే ఉంది. నిజంగా అటువంటి దేవుణ్ణి కలిగి ఉన్నటువంటి మనమందరము కూడా ధన్యులము. నా దేవుని నామానికే మహిమ కలుగునుగాక. Praise the Lord.